ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి దివంగత ఎం మాణిక్రావు 95వ జయంతి వేడుకలను తాండూరులో నాయకులు ఘనంగా జరుపుకున్నారు. మాణిక్రావు తనయుడు రమేష్ మహారాజ్, కుటుంబ సభ్యులు మరియు కాంగ్రెస్, బీఆర్ఎస్, పలు స్వచ్ఛంద సంస్థల నాయకులు, అభిమానులు పట్టణంలోని డీసీఎంఎస్ కార్యాలయం ముందు చించలి రోడ్లో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తూ దేశ రాజకీయాలలో చైతన్యం తెచ్చిన గొప్ప నాయకుడని కొనియాడారు. ఆయన చేసిన సేవలను ప్రజలు ఇప్పటికీ స్మరించుకుంటున్నారని గుర్తు చేశారు. ఆయన చూపిన బాటలో యువత నడుచుకోవాలని అన్నారు. తాండూరు బస్టాండ్ పేరును మాణిక్రావు బస్టాండ్గా మార్చాలని నాయకులు కోరారు. ప్రతి పార్టీలో మాణిక్రావు శిష్యులు ఉన్నారని రమేష్ మహారాజ్ పేర్కొన్నారు. ఇంతటి గొప్ప నాయకుడిపై ఆదరాభిమానాలు చూపిన ప్రతి ఒక్కరికి రమేష్ మహారాజ్ కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హైదరాబాద్లోని తన నివాసంలో మాణిక్రావు జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీసీ సంఘం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శేషులు మాణిక్రావు గారి జయంతి సందర్భంగా మరి ఆయన ఆశయాల్ని మనమందరం కూడా తాండూరు నియోజకవర్గంలో, ప్రత్యేకంగా వికారాబాద్ జిల్లాలో గ్రామ గ్రామానికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉందని తెలియజేస్తూ, మాణిక్రావు గారు ఒక ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక శక్తివంతమైనటువంటి నాయకునిగా మరి వెలుగొంది, మరి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి గురించి, అభ్యున్నతి గురించి కూడా ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. మరి ఒక సర్పంచ్గా, ఒక సమితి ప్రెసిడెంట్గా, ఒక ఇన్ఛార్జ్ జడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, యునానిమస్ ఎమ్మెల్యేగా కూడా ఈ విధంగా మరి ఎన్నో సేవలు అందజేసి, మరి మంత్రివర్గంలో కూడా మరి మంత్రిగా మరి కొనసాగించినటువంటి వ్యక్తి మరి మాణిక్రావు గారు. మరి యొక్క తాండూరు నియోజకవర్గ అభివృద్ధి గురించి తాండూరు పాత మున్సిపాలిటీ కార్యాలయం కానీ, అదేవిధంగా మరి యొక్క జుంటుపల్లి ప్రాజెక్టు కానీ, మరి అదేవిధంగా కోట్పల్లి ప్రాజెక్టు కానీ, శ్రీరాముల వారి ప్రాజెక్టు కానీ, అదేవిధంగా రహదారుల మంత్రిగా ఈ యొక్క రోడ్ల గురించి కానీ ఆయన ఎన్నో కృషి చేసినటువంటి సందర్భంలోన ఆయన యొక్క ఆశయాలను కూడా మనం అందరం కూడా తూచా తప్పకుండా పాటించి మరి ఆయనని మననం చేసుకొని ఈరోజు మనం ఆయన సేవల్ని కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ, ఆయన తెలంగాణ ఉద్యమంలో కూడా జైలుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన జైలుకు వెళ్ళినప్పుడు మా ఫాదర్ వాళ్ళు కూడా ఆయనతో పాటు వెన్నంటి ఉన్నారు. మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమం గురించి కూడా ఆయన పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి ఆయన తెలంగాణ సాధన కూడా ఎన్నో కృషి చేసినటువంటి వ్యక్తి. ఈ తాండూరు నియోజకవర్గ సమ అభివృద్ధికే కాకుండా అన్ని మతాలకు, అన్ని కులాలకు అతీతంగా కూడా ఆయన పనిచేసి ఒక బీసీ నాయకునిగా పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే కాదు, పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో కానీ, పెద్ద ఎత్తున భారతదేశంలోనే కూడా ఆయన మరి వెలుగొందినటువంటి వ్యక్తి. 1978లో ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారు మరి 77లో ఓడిపోయినప్పుడు కూడా మొట్టమొదట తాండూరు నియోజకవర్గం, తాండూరు హెడ్ క్వార్టర్ని ఇందిరాగాంధీ గారిని తోలుకొని వచ్చి తాండూరులో తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున మీటింగ్ చేసినటువంటి వ్యక్తి. మరి ఆయన వెన్నంటి ఉండి కూడా కాంగ్రెస్ను వీడలేదు. మరి కూడా ఆయన ఆశయాలను కూడా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
1931 లోపల జన్మించారు మాణిక్యరావు గారు. మరియు ఆయన చిన్న వయసు లోపటే, 15 సంవత్సరాల లోపటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినందుకు మాణిక్యరావు గారిని ఈ ఆంధ్రప్రదేశ్ నుండి బర్తరఫ్ చేసిండు. మరి ఆయన ఒక గట్టి నిశ్చయంతో మహారాష్ట్రకి వెళ్ళి ఆయన చదువుకొని మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. మరి 1969 లోపట తాండూర్ సమితి అధ్యక్షులుగా ఎన్నికయ్యాడు. 1969 లోపట మరి చెన్నారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఆయన ఇక్కడ రాజీనామా చేసి వెళ్ళిపోయినాక మాణిక్యరావు గారు 69 లోపట మరి అసెంబ్లీ లోపట ఎమ్మెల్యే అయ్యాడు. 1972 లోపట తాండూరు సాధారణ అసెంబ్లీ ఎన్నికల లోపట మాణిక్రావు గారు మరి ఏకగ్రీవంగా ఎన్నికైండు అంటే ఆయన చూడు ఎంత ఒక అసెంబ్లీ లోపట ఎన్నికైందంటే అది ఎంత గర్వకారణమని నేను మనవి చేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మాణిక్రావు గారు సెంట్రల్ జైలు లోపట మరి జైలు జీవితం కూడా గడిపాడు మాణిక్రావు గారు. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన మాణిక్రావు పేరింటే గల్లీ నుండి ఢిల్లీ వరకు గడగడలాడించిన వ్యక్తి ఒక మాణిక్రావు మహారాజ్ అంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. 1990 లోపట తమిళనాడు లోక్సభ ఎన్నికల్లో మరి ఇన్ఛార్జిగా పనిచేసాడు. భారతదేశం అంతా మాణిక్రావు అంటే ఎంత మంచి పేరో అది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని నేను మనవి చేసుకుంటున్నాను. మాణిక్రావు గారు మరి ఆయన ఎన్ని పోరాటాలు చేసిండు తాండూరు ప్రజల కోసం. ఈరోజు కోట్పల్లి ప్రాజెక్టు చూడండి, శివసాగర్ మరి దుంటిపల్లి ప్రాజెక్టు చూడండి, తాండూరు మండలం లోపట మరి జినుగుర్తి లోపట శ్రీరామ ప్రాజెక్టును ఆయన కట్టాడు. ఆయన సేవలు ఇన్నన్ని కావు. ఈరోజు ఇందిరానగరు ఆయన పేరు మీద, ఈరోజు మాణిక్యనగరు ఆయన పేరు మీద, మరి పేదల కోసము, మరి అట్టడుగు వర్గాల కోసం, దళితుల కోసము, బీసీ మైనార్టీల కోసం ఆయన అనేక సంక్షేమ రూపం లోపట తాండూరులో ఈ రోజు ఆయన పేరు మీద ఎంతో మంది బతుకుతున్నారంటని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రివర్యులు స్వర్గీయ శ్రీ మాణిక్రావు మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు నా తోటి కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మాణిక్రావు మహారాజ్ గురించి అందరూ అన్ని విధాలుగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఆయనకు నివాళులు అర్పిస్తారంటే ఆయన ఎంత మంచి వ్యక్తో దీన్ని బట్టి అర్థమైపోతుంది. ఎందుకంటే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆ ఒక్క పార్టీకి ఉన్నా కానీ ఎంతమంది అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఈ రోజు నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన ఎంత తాండూరుకు ఎంత సేవ చేసిండ్రు, రాష్ట్రానికి ఎంత సేవ చేసిండ్రు అనేది అదే పెద్ద నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాణిక్రావు మహారాజ్ గారు బీసీల గురించి చాలా పాటుపడ్డారు. వేరే రాష్ట్రాల్లో కూడా బీసీల ఐక్యతకు సాధించడానికి చాలా ప్రయత్నం చేయడం కూడా జరిగింది. అప్పటి రోజుల్లో ఒక గట్టి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మాణిక్రావు సాబే అని చెప్పేసి అందరు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన ఆశయాలు చాలా ఉండే, ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ గట్టిగా కార్యకర్తలు అందరూ కలిసి, నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ గట్టి కలిసికట్టుగా ఉండి ఆయనకు ఆయన ఆశయాలను సాధిస్తేనే ఆయన ఘనమైన నివాళని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ మాణిక్రావు సాబ్ జయంతి సందర్భంగా మరొకసారి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పెద్దలు మాణిక్రావు మహారాజ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలు తాండూరుకి ప్రతి ఎవరికి అడిగినా మాణిక్రావు అంటే మన వెన్నంటి ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, ఆయన మన మధ్యన లేకపోయినా కూడా ఆయన పుట్టినరోజు చేసుకుంటున్నాడు కాబట్టి, ఆయన చిరస్మరణీయుడు కాబట్టి, ఆయన చేసిన సేవలు తాండూరుకి చాలా మందికి అందుబాటులో ఉన్నటువంటి కార్యక్రమాలు, రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ ఏ కార్యక్రమం చేసినా కూడా దిగ్విజయంగా చేసినటువంటి మహానాయకుడు కాబట్టి ఆయనకు మాణిక్రావు గారు అమర్ హై, మాణిక్రావు అమర్ హై.
राव साहब के जन्मदिन पे हमारे कांग्रेस के कार्यकर्ता और उनके चाहने वाले तमाम सब लोग यहाँ हाजिर हुए हैं और सबको मेरा आदाब और सलाम। जैसा कि आपको मालूम है, बच्चे बच्चे को मालूम है मानिक राव साहब के बारे में। मानिक राव साहब कितने बार मिनिस्टर बने, कितने प्रोजेक्ट्स लाए, क्या क्या करे, वो अगर अब शुरू करे बोलना तो शाम हो जाती। तो इसलिए इनकी गिनती जो जो मेन मेन काम है मानिक राव साहब के, आपको मैं बताना चाहता हूँ। वो मानिक राव साहब की मेहरबानी, इंग्लिश मीडियम कॉलेज जो डिग्री कॉलेज आया था पूरे आंध्र प्रदेश में, जब उस्मानिया यूनिवर्सिटी से एफिलेटेड था, सबसे मशहूर कॉलेज पीपुल्स कॉलेज था। अगर पीपुल्स कॉलेज का बच्चा यहाँ से पढ़ के जाता तो उसको कहीं भी पोस्ट ग्रेजुएशन में बगैर देके एडमिशन मिलता था। वो मानिक राव साहब की मेहरबानी, आज जितने भी बच्चे पढ़ के निकले हैं यहाँ से पीपुल्स कॉलेज में, बहुत बड़े बड़े पोस्ट हैं। ये मानिक राव, ये एक खूबी उनकी बता रहा हूँ, ऐसे खूबियाँ हैं उनके, मैं बहुत से खूबियाँ मैं बताना नहीं चाह रहा हूँ, क्योंकि अगर बताना शुरू करा सुबह शाम, जैसे आप गरीब नगर ले लो, गांधी नगर ले लो, मानिक नगर ले लो, ये सब मानिक राव साहब के पीरियड में और कांग्रेस के पीरियड में दिया गया है। ये देखो तुम इतने सालों से 10 साल में आए, खाली बेडरूम, दो डबल बेडरूम, सिंगल बेडरूम, वो खाली फोटो बता के रख दिए। फिर अब कांग्रेस गवर्नमेंट आई, रेवंत रेड्डी साहब की गवर्नमेंट आई, फिर अब कांग्रेस की गवर्नमेंट में आने के बाद फिर घर आ देंगे। आपको मालूम होना चाहिए, 10 साल से राजशेखर रेड्डी के पीरियड में राशन कार्ड दिए, तो फिर अब 10 साल के बाद ही राशन कार्ड दिए। मैं उम्मीद करता हूँ मानिक राव साहब के जितने भी चीज़ें हैं हम भूलना नहीं चाहिए और उनको हर टाइम पे आगे चल के फिर उनका वज्रजयंती भी है, उन जो मरण दिन है वो भी है 8 तारीख के दिन। हम बराबर हर साल मानिक राव साहब को याद करके उनके खूबियाँ को बराबर लोगों में जाहिर करते रहेंगे और उन खूबियों को हम याद करते रहेंगे। जय हिंद।
ప్రియతమ నాయకుడు మహారాజ్ మాణిక్రావు మహారాజ్ గారి యొక్క జయంతి సందర్భంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు. నేను మాణిక్రావు మహారాజ్ యొక్క శిష్యుడిని. 1976 నుంచి మాణిక్రావు గారి శిష్యుడు, ఆ తర్వాత రమేష్ సాబ్ చేతిలో కూడా పనిచేసిన మన వెంట కార్యకర్తలాగా. అయితే మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనం అందరము గవర్నమెంట్ తెచ్చుకున్నాం. అందరం కలిసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన రమేష్ సార్ గారి తాండూరులో నాయకత్వంలో మనం అందరము సరిగ్గా సంఘటితంగా పనిచేసి ఈరోజు ఈ విలువలు, మన రాజకీయ విలువలు పడిపోయినాయి. ఎందుకంటే బీఆర్ఎస్ చూస్తున్నారు కదా మనం, కవితమ్మ వాళ్ళ యొక్క పోరాటము. కాకపోతే మనం అందరం ఆ రోజు మాణిక్యరావు గారి ఆశీర్వాదంతో ఈరోజు ఒక సిద్ధాంతం ప్రకారం ఈ తాండూరులో, మొత్తం తెలంగాణలోనే, ఆంధ్రప్రదేశ్లోనే, ఇండియాలోనే మన కాంగ్రెస్ అనేది
మన కాంగ్రెస్ కుటుంబం ఇదంతా. ఎప్పుడు కూడా మనం ఇంతకు ముందు కూడా రేవంత్ రెడ్డిని గెలిపించడం కాంగ్రెస్ తోనే, ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా, ఇప్పుడు మొన్న కూడా మనం మనోహర్ రెడ్డిని గెలిపించడం అందరం కలిసి. కాబట్టి కాంగ్రెస్ యొక్క కుటుంబం మనం గట్టి సంఘటితంగా ఉన్నది, గట్టిగా ఉన్నది. కాబట్టి మనం వారి యొక్క విలువలను, మాణిక్రావు గారి యొక్క విలువలను మనం ఆచరణలో తీసుకొని, వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మనం అందరం కార్యకర్తలము రేపు వచ్చే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ గెలిపించాలి. మున్సిపాలిటీలో కూడా, మన సర్పంచ్ ఎలక్షన్లో కూడా అన్నింటినీ కాంగ్రెస్లో గెలిపించాలని చెప్పి మనవి చేసుకుంటూ, ఈరోజు మనం అందరం ఒక కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీ వెనుక ఉండాలని చెప్పి మనవి చేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్.
మాణిక్రావు గారి జయంతి సందర్భంగా ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలామంది పెద్దవాళ్ళు చాలా విషయాలు మాణిక్రావు గురించి ప్రశంసలు కురిపించడం జరిగింది. మేము పుట్టినప్పుడు ఆయన ఎమ్మెల్యేగా, యునానిమస్గా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఆశయాలు తాండూరే కాకుండా రాష్ట్రం మొత్తట ఆయన ఆశయాలకు అనుగుణంగా జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒక్కసారి మాణిక్రావు గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం
సందర్భంగా మేమంతా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు గుమిగూడినాము. చాలా గొప్ప విషయం ఏమంటే, ఆ రోజు జుంటుపల్లి ప్రాజెక్టు, కోట్పల్లి ప్రాజెక్టు వీళ్ళ హయాంలో జరిగినాయి. దాని తర్వాత గత పాలించిన పాలకులు 30 సంవత్సరాల నుంచి ఏమో ఒక కాలువ నీరు పారనీయలే. జుంటుపల్లి ప్రాజెక్టులో చూడండి, ఎడమ కాలువ పారడం లేదు, కోట్పల్లి ప్రాజెక్ట్ చూడండి, పారడం లేదు. వాళ్ళకు ఒక లాంగ్ విజన్ అనేది ఉండే, ఆ విజన్ మీదే మేము నడుస్తున్నాము. తిరిగి ఒకసారి, మళ్ళీ ఒకసారి మాణిక్రావు సాబ్ అమర్ రహే అని చెప్పి చెప్పుకుంటూ నేను విరమించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై. స్వర్గీయ మాణిక్రావు గారి 93వ జయంతి సందర్భంగా వారికి మా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. అలాగే ఈ మీటింగ్కి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ నమస్కారాలు. గత సంవత్సరం కూడా నేను చెప్పినాను, మాణిక్రావు గారి పేరు బస్ స్టాండ్కి పెట్టాలని, బస్ డిపో, తాండూరు బస్ డిపోకి పెట్టాలని. ఆ దిశగా మనం ఏం ప్రయత్నం చేయలేదు. ఈసారి మన రమేష్ మహారాజ్ గారికి వేడుకుంటున్నాను, వచ్చే సంవత్సరం లోపల తాండూరు బస్ డిపోకి మాణిక్రావు గారి నామకరణం చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ దిశగా మా కర్ణభూషణ్ సార్ కానీ, ఉత్తమ్ సింగ్ సార్, దారాసింగ్ గారు కానీ, మేమందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి డెఫినెట్గా బస్ స్టాండ్కు తాండూరులో, ఎందుకంటే ఎన్ని చేసినా ఆయన పేరు లేకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. ఇప్పుడు బస్ స్టాండ్ కానీ, ఇప్పుడు చెప్పిన ప్రాజెక్టుల విషయంలో కానీ, అన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చిన వ్యక్తిని మనం స్మరించుకోవాలంటే డెఫినెట్గా ఆయనకు ఒక పేరు పెట్టి, ఆ బస్ స్టాండ్కి ఒక పేరు పెట్టినంటే డెఫినెట్గా మనము ఆయన స్మరించుకుంటుంది, ఆయన అర్పించే ఘనమైన నివాళి అవుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను.
జన్మదిన సందర్భంలో ఆల్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈడొచ్చి ఆయన మీద అభిమానం, ప్రేమ చూపించినందుకు చాలా చాలా ధన్యవాదములు. ఆయన మీద ఎంత మీకు అభిమానం ఉన్నదో ఇక్కడ కనపడతా ఉంది. ఇక్కడనేమో ఆయన గురించి మీరు ఇంత గొప్పగా మాట్లాడిండ్రు అంటే వీళ్ళందరూ ఏ పార్టీ కూడా ఉండండి, ఆయన శిష్యులే ఉన్నారు ఎప్పుడో ఒక సమయంలో. ఇక్కడ మా కేపీ రావు గారు కానీ ఇంకెవరైనా ఉండండి, అందరు ఆయన తో కలిసిమెలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకొరకు ఆ ప్రేమ ఇంకనేమో ఆ భక్తి ఆయన కొరకు ఉన్నది. దాని కొరకు చాలా చాలా ధన్యవాదాలు. మా ఫ్యామిలీకి కూడా మీరు ఏమైతే ఎంత ప్రేమ అభిమానం చూపించిండ్రు ఇప్పటి వరకు, దానికి కూడా నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే అందరు ఆయన గురించి చెప్పేసి ఒక్క విషయం ఇప్పుడు డాక్టర్ సాబ్ ఒక మంచి విషయం చెప్పించి మనం ఆలోచించుకునే అవసరం ఏమున్నదంటే మనకి ఈ ఆలోచన ఎందుకు రాలేదని డాక్టర్ సాబ్కి వచ్చింది. వాళ్ళు అప్పుడేం చెప్పలేదో అది కూడా నాకు తెలియదు. వచ్చిందా? అయితే ఇప్పుడు నేను ఒక ప్రస్తావన పెడుతున్నా. మనం అందరం ఏం చేద్దామంటే మీరు అన్నట్లు ఒక రిప్రజెంటేషన్ తయారు చేయండి, దానికి నేను ఒక లెటర్ పెడతాను. మనం అందరం కలిసి పొన్నం దగ్గర పోదాం. పొన్నం దగ్గర పోయి ఆయనకు మనం ప్రెషర్ చేసి ఏం చేయాలో చేపిద్దాం. ఒక సమయం ఆయనతో టైం చూసుకొని పోదాం అంటున్నాను. అది చేసుకుందాం. మన చేతి మాట ఉన్నది, మన ప్రభుత్వం ఉన్నది. ఇక పొన్నంకు కోపం ఒక్కుంటుంది, ఎందుకంటే నువ్వు ఎప్పుడు రావు నా దగ్గరికి అని కోపం ఉంటుంది ఆయన. కానీ ఇప్పుడు నేను ఇది మాణిక్రావు సాబ్ అంటే ఆయన మాణిక్రావు అందరికన్నా ఎక్కువ పెద్ద శిష్యుడు ఆయన పొన్నం. మీకు తెలుసో లేదో కానీ నాయన హాస్పిటల్లో ఉన్నప్పుడు, లైఫ్ అండ్ డెత్లో ఉన్నప్పుడు Manikrao tiger of Telangana and Andhra అని చెప్పి జై జైన్ హాస్పిటల్లో కొడుతున్నాడు. ఒక్కడే, ఇంకెవరు లేడు. అంత గొప్ప అంటే అభిమాని ఆయన. అంటే నాయన కొరకు అంటే ఆయన తప్పకుండా మనం చేస్తాడు, మనం అందరం కలిసి పోదాం, ఇచ్చి ప్రస్తావన పెడతాం, ఆయన చేస్తాడు. ఇంకనేమో రాబోయే కాలంలో మనం 8 తారీఖుకి మళ్ళీ నాయన వర్ధంతి ఉంటుంది. దాన్ని కూడా అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను రావాలని చెప్పి. దాని వివరాలు మళ్ళీ మేము సోషల్ మీడియాలో చెప్తాం. ఆ ప్రకారం అందరం మనం కలుసుకుందాం. మళ్ళీ ఒకసారి ఆయన మీద మనం ప్రేమ శ్రద్ధ మనం చూపించేది ఉంది, అప్పుడు చూపించుకుందాం. మళ్ళీ ఒకసారి అందరికీ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ, జై మాణిక్రావు.